మంచిర్యాలలోని మీమ్స్ జూనియర్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న కొత్తపల్లి సహస్ర మృతికి కారణమైన కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు రాస్తారోకో చేశారు. సహస్ర మృతికి కారణమైనటువంటి మీమ్స్ కళాశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టి హాస్టళ్లు సీజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
మంచిర్యాల జిల్లా బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు IT neat పేరుతోటి హాస్టల్ ప్రారంభించి ఎటువంటి అనుమతులు లేనప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులను చేర్పించుకొని చావుకు కారణమైనటువంటి మిమ్స్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. నిన్న ఏదైతే సహస్ర అనే విద్యార్థి చావుకు కారణమైనటువంటి మిమ్స్ యాజమాన్యం ఏదైతే ఉందో దానిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటున్నామంటే ఈరోజు హాస్టల్కి సంబంధించినటువంటి ఎటువంటి రక్షణ లేనటువంటి పరిస్థితులలో ఈరోజు ఇష్టం వచ్చినట్టు హాస్టల్ పెట్టుకొని ఈరోజు విచ్చలవిడిగా ఫీజులు తీసుకుంటూ ఈరోజు విద్యార్థులు చావులతోటి హాస్టల్ నడుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మిమ్స్ యాజమాన్యం కొనసాగిస్తూ ఉంది. దీనిపైన అనేక సందర్భాల్లో విద్యార్థి సంఘాలుగా సంబంధిత అధికారులకు చెప్పినప్పటికీ కూడా వారు నిమ్మకు నీరెత్తినట్లు చూస్తున్నారు తప్ప ఏ ఒక్క ప్రైవేట్ హాస్టల్ పైన చర్యలు తీసుకోవటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సహస్ర చావు కారణమైనటువంటి మిమ్స్ యాజమాన్యం ఏదైతే ఉందో తక్షణమే అతన్ని అరెస్టు చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే అనుమతులు లేకుండా మిమ్స్ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మిమ్స్ హాస్టల్ ఏదైతే ఉందో దాన్ని తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ముప్పై నుండి నలభై హాస్టల్స్ ఈరోజు ప్రైవేట్ హాస్టల్ కొనసాగిస్తున్నారు. ఎటువంటి అనుమతులు కూడా సంబంధించినటువంటి లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు విద్యార్థుల దగ్గర నుండి వేల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎవరు స్పందించలేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే కలెక్టర్ గారు దీనిపైన పర్యవేక్షణ చేసి మున్సిపాలిటీ అధికారులు, డిఐఓ అధికారులు తక్షణమే వాటన్నిటిని సీజ్ చేయాలని, సీజ్ చేయకపోతే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోని ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం. తక్షణమే శ్రీనివాస్ని క్రిమినల్ కేసు నమోదు చేసి
పోవడం వల్లనే ఆ పాప మాకు చేజారిపోయింది.
నా పిల్లని ఒక్కరన్నా
అక్కడ స్టూడెంట్స్కి ఉండే సరిపోయే సిబ్బంది కూడా కరెక్ట్గా లేరు అనిపిస్తుంది మాకు. మా పాప పడిపోయినప్పుడు మాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఒకటి, మాకు చేసిన ఫోన్ ఒకటి, అక్కడికి పోయిన తర్వాత మా పాప ఏ అప అపస్మారక స్థితిలో ఉన్నది, కానీ వాళ్ళు మెట్ల మించలి కాలు జారి పడిపోయిందని చెప్పిండ్రు.
ఏ దేవుడు లేడే.
ఒక జీవితాన్ని అయితే వాళ్ళు నాశనం చేసిండ్రు. పిటిషన్ ఇచ్చినాం, నిన్ననే ఇచ్చినాం మేము. నిన్న ఇస్తేనే పోలీసు వాళ్ళు ఏమన్నా మీరు పిటిషన్ ఇచ్చేదాకా మీకు న్యాయం జరగదే అన్నారు. నిన్ననే పిటిషన్ ఇచ్చినాము, కానీ ఇప్పటి వరకు
పోలీసు వాళ్ళందరూ కలిసి కావచ్చే, పోలీసు వాళ్ళు వాళ్ళందరూ ఒకటైంది కావచ్చే.
నైట్ టెన్ ఓ క్లాక్ ఇచ్చినాం, టెన్ టెన్ థర్టీ వరకు ఇచ్చినాం మేము.
అట్లనే అయితే పైసలు ఉన్న వాళ్ళకే బలం ఉంటుంది, మన వాళ్ళకి ఎందుకు చేస్తారు?
కానీ ఇప్పటి వరకు వాళ్ళు తీసుకున్న యాక్షన్ కూడా లేదు.
అదేం కట్టొచ్చిండ్రు.
మా పిటిషన్లో మేము ఏమి అయితే మేము రాసి ఇచ్చినామో ఆ కాలేజీ యాజమాన్యము గుర్తింపును రద్దు చేయాలి, ఆ కాలేజీని క్లోజ్ చేయాలి,
నా బిడ్డను తీసుకొచ్చి మనల్ని అయ్యా ఫస్ట్ నా బిడ్డను కొంచెం పానాలతో తెచ్చి మనుల్ని కొంచెం పానాలతో తెచ్చిస్తే చాలు నాకు.
నా బిడ్డను నాకు తీసుకొచ్చేయండి, ఆ తర్వాత కాలేజీ ఏమైపోయినా పర్లేదు నాకు, నాకు వాళ్ళతో సంబంధం లేదు, నాకు కావాల్సింది నా బిడ్డ, ఆ పాపను నాకు తీసుకొచ్చేయండి అంతే, ఏమొద్దు.
నాకు నా పానాలు తెచ్చి రే అవ్వా. నా బిడ్డను ఎట్లా తెచ్చిస్తారే మీరు అసలు?
ఇప్పుడు ఇట్లా వదిలేసింది అనుకోండి,
నా బిడ్డను ఎవరు తెచ్చిస్తారే?
వేరే కాలేజీ వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లం అయితే పిల్లల ప్రాణాలు అయితే దక్కాయి. పిల్లల ప్రాణాలు కాపాడండి.